మండలంలో గౌరవ కేంద్ర మంత్రివర్యులు ఇప్పటి వరకు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి చాలా క్లుప్తంగా, క్షుణ్ణంగా వివరించడం జరిగింది. అయితే తాను మొదటి దఫా ఎంపీగా ఎన్నికైన తర్వాత మొత్తం తన నియోజకవర్గంలో, పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాలలో, గ్రామాలలో తక్షణం తీసుకోవాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంటివి, వాటన్నిటిని కూడా ఒక కమిటీ వేసి పర్యవేక్షించి ఒక సమగ్ర ప్రణాళికను నిర్ణయించుకొని ముందుకు పోవడం జరిగింది. అయితే దీనికి తగిన నిధుల విషయంలో కూడా ఎక్కడి నుంచి తీసుకొస్తే బాగుంటుంది అని ఆలోచించి తను రెండోసారి గెలిచిన తర్వాత మరి తను చేసినటువంటి సేవను గుర్తించి, ఎందుకంటే ఆయనే రాష్ట్రంలో ఆయన యొక్క ప్రతిభను గుర్తించి పార్టీ రెండోసారి ఆయనే ఎన్నిక అంటే మొదటిసారి ఎన్నికైన తర్వాత వెంటనే రాష్ట్రంలో ప్రతి గ్రామానికి కూడా పార్టీ వెళ్ళాలి, నూక్ అండ్ కార్నర్లో కూడా చాలా బలహీనంగా ఉన్నది, దీన్ని ఒక బలమైన నాయకుణ్ణి రాష్ట్ర అధ్యక్షుడిగా చేసినట్టయితే తన యొక్క ప్రతిభతోని, వాగ్దాటితోని, తన పనితనంతోని ఏ విధంగానైతే కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి పథకాల గురించి ఆలోచించిండ్రో రాష్ట్రం అంతటా కూడా మరి ఈ పార్టీని ఆ విధంగానే అభివృద్ధిలోకి తీసుకురావడానికి ఒక బలమైన నాయకుడు కావాలని సెంట్రల్ పార్టీ ఆలోచించి ఆయనను ఈ రాష్ట్రానికి అధ్యక్షుడిగా కూడా చేయడం జరిగింది. చేసిన తర్వాత తను ఊరికేనే లేడు, ఏదో ఆషామాషిగా అధ్యక్షునిగా ఎవరినో పెట్టాలనే ఉద్దేశంతో పెట్టినట్టు కాకుండా, పెట్టిన తర్వాత ఏ పని చేయకుండా ఉత్సవ విగ్రహంగా లేడు. మనందరికీ తెలుసు, ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు, ఎవరు ఊహించలేనటువంటి మార్పు ఈ రాష్ట్రంలో పార్టీలో జరిగింది. అంతేకాదు, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి బండి లేదు గుండు లేదు అని కూడా మాట్లాడినటువంటి సందర్భాలు అసెంబ్లీలో మాట్లాడిండు, అవహేళన చేసిండు. ఈయనతో ఏమవుతుంది, ఈ పిల్లగాడితోనే అయ్యేది ఏంది పోయింది అని అనుకున్నారు. కానీ అందరి అంచనాలను కూడా కింది మీద చేసి, తలకిందులు చేసి, వాళ్ళ యొక్క అంచనాకు అందకుండా వాళ్ళు ఊహించని విధంగా రాష్ట్రంలో పాదయాత్రను ప్రారంభించి ఆయనే మొత్తం పార్టీని మరి ఎన్నడూ లేని విధంగా సామాన్య ప్రజల్లో కూడా తీసుకుపోయినటువంటి ఘనత మరి బండి సంజయ్ గారికే దక్కింది. అంతేకాదు, ఒక దశలో ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీయే అధికారంలోకి వస్తున్నది అనేటువంటి ఒక విధంగా అంచనాకి ప్రజలు వచ్చిండ్రు అనే స్థితి దాకా కూడా ఈ యొక్క రాష్ట్రంలో ఆయన పర్యటనలు చేసి తీసుకురావడం జరిగింది. సరే, కొన్ని సందర్భాలలో ఒక్కోసారి అనుకునే అన్ని కావు, అనుకోకుండా దురదృష్టవశాత్తు మార్చడం జరిగింది. దాంతో ఇప్పుడు కాంగ్రెసులు వాళ్ళు ఏదో కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ యొక్క పనితనంతోనూ లేకపోతే వాళ్ళు ఇచ్చిన దొంగ వాగ్దానాలతోనూ ప్రజలు నమ్మి వేయలే. అప్పుడున్న యువత కానీ సామాన్య ప్రజలందరూ కూడా ప్రతి వాళ్ళ నోట్లో ఒకటి ఉండే, ఆ పిల్లాని ఎందుకు ఉంచలేదు అని ప్రతి సామాన్యమైనటువంటి వ్యక్తి, ఇండ్లలో పనిచేసేటువంటి వాడు కూడా ప్రశ్నించి అడిగిరు మమ్మల్ని. ఒక అటెండరు వైకుంఠ ధామాలను, అన్ని బిల్డింగ్స్ను, రోడ్లను అన్నీ కూడా వారే చేసినవి ఉన్నాయి తప్ప స్టేట్ ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి జరిగిన అభివృద్ధి ఏమీ లేదు, ఒక పైసా కూడా లేదు. కోరేది ఏంటంటే అందరూ కూడా దయచేసి రాబోయే ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను సర్పంచులుగా ఎన్నుకొని మీ గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.